వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్తే సీసీటీవీ ఫుటేజ్ చూస్తూ ఉంటారు కదా దేవి అని మనీషా. ఇక ఆ కెమెరా చూపించండి, ఫ్రంట్ కెమెరా, బ్యాక్ కెమెరా అని చెప్పి అన్ని యాంగిల్స్లో ఇక కవర్ చేస్తూ ఉంటారనమాట. ఎక్కడైనా లక్ష్మీ మొహం కనిపిస్తుందేమో అని. కానీ ఎక్కడ కూడా ఏ ఫుటేజ్లో కూడా లక్ష్మీ మొహం కనిపించకుండా ఎవరో ఒకరు అడ్డు ఉండడం కానీ అలా జరుగుతూ ఉంటుంది. ఇదేంటి అసలు మొహమే కనిపించకుండా ఈ విధంగా అడ్డుపడ్డం ఏంటి అన్నట్టుగా చూస్తూ ఉంటారన్నమాట మనీషా దేవయాని. ఈ లోపల అక్కడికి వివేక్ వస్తాడు. ఏం చేస్తున్నారు మీ ఇద్దరు ఇక్కడ అనగానే, మన మిత్ర చెప్పాడు కదా పోలికలు లక్ష్మిలాగా ఏమైనా ఉందేమో అని చెప్పి చూస్తున్నాం సీసీటీవీ ఫుటేజ్లో అని చెప్పి దేవి అని చెప్పడంతో, మరి ఏమైనా కనిపించిందా అనగానే, లేదు అసలు మొహమే కనిపించలేదు అని చెప్పి చెప్తూ ఉంటారు దేవి అని వాళ్ళు వివేక్కి. సరే సరే అని డిశ్చార్జ్ చేస్తున్నారు, పదండి వెళ్దాము అనగానే సరే అని చెప్పి ఇక ముగ్గురు బయలుదేరతారు. మరోపక్క ఇంటి దగ్గర డ్రాప్ చేస్తుందన్నమాట లక్కీ జున్నుని. నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసినందుకు చాలా thanks అని చెప్పి అని లక్కీకి జున్ను చెప్తూ ఉంటే అప్పుడు లక్కీ అంటుంది, thanks చెప్పాల్సింది నేను, అసలు మా నాన్నగారికి బాగాలేదని చెప్పి నేను ఎంత కంగారు పడ్డాను, నువ్వు మాత్రం నాకు చాలా ధైర్యం చెప్పావు, ధైర్యం చెప్పే వాళ్ళే నిజమైన ఫ్రెండ్, అసలు నాకెందుకులే అని చెప్పి వదిలేకుండా నిజంగా నువ్వు ఇప్పుడు దాకా నాతో పాటు ఉన్నావు, నువ్వు చెప్పబట్టే నాకు చాలా ధైర్యం కలిగింది అని లక్కీ చెప్తూ ఉంటుంది. అదే నా బాధ్యత బ్రో, సరేరా మీ మమ్మీని కలిసేసి నేను ఇంటికి వెళ్తాను అని చెప్పి లక్కీ అంటుంది. సరే పదా అని చెప్పి ఇక లక్కీని జున్ను లోపలికి తీసుకెళ్తాడు. ఇక లోపల ఉన్న అర్జున్ అలాగే కూర్చుంటాడు. మన చేతికి దెబ్బ తగులుతుంది కదా, జ్యూస్ తీసుకోండి అర్జున్ గారు అని చెప్పి లక్ష్మి జ్యూస్ ఇస్తుంది. నువ్వు ఎందుకు ఇంత కష్టపడుతున్నావు అని చెప్పి అర్జున్ అంటూ ఉంటే, నేను మరీ అంత కష్టపడిపోయి ఏమీ చేయట్లేదు, జస్ట్ మీకు జ్యూస్ ఇచ్చానంతే, నా గురించి ఆలోచించకుండా మీ హెల్త్ గురించి మీరు పట్టించుకోండి అని చెప్పి ఇక జ్యూస్ ఇస్తుంది. జ్యూస్ తాగుతూ ఉంటాడు. అమ్మ అని చెప్పి లక్కీ జున్ను లోపలికి వస్తారు. ఇక లక్ష్మి ఇద్దరికి ముద్దు పెడుతుంది. ఈ లోపల అర్జున్ వాళ్ళ అమ్మ కూడా అక్కడికే వస్తుందన్నమాట. నేను చూడ్డానికి వచ్చానమ్మా అని చెప్పి లక్కీ చెప్తూ ఉంటుంది. ఆ తర్వాత అర్జున్ అంటాడు, ఈ లక్కీ పాప భలే కలిసిపోయింది కదా మన జున్నుతోని అనగానే, అవును అర్జున్ గారు చాలా బాగా కలిసిపోయింది, నన్ను కూడా అమ్మ అమ్మ అని పిలుస్తూ చాలా బాగా కలిసిపోయింది అని చెప్పి లక్ష్మి అంటుంది. అప్పుడు అర్జున్ అంటాడు, వాళ్ళ నాన్నలాగా కోపిష్టి కాదనుకుంటా, బాగా కలిసిపోయే రకం అనుకుంటా ఈ అమ్మాయి అని చెప్పి అనగానే అప్పుడు అర్జున్ వాళ్ళ అమ్మ అంటుంది, చిన్నప్పుడు చిన్నపిల్లలు చాలా మంచిగా ఉంటారు, వాళ్ళకి దీపం ఇస్తే చక్కగా దీపమే వెలిగిస్తారు, అదే పెద్దవాళ్ళైతే నిప్పే అంటిస్తారు, అలా ఉంటారు, పెద్ద కొద్దీ ఇక ఈగోలు అవన్నీ ఎక్కువైపోతాయి కదా అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు లక్కీ అంటుంది, బామ్మగారు మీరు మరీ పెద్ద పెద్ద మాటలు అంటున్నారు, నాకేమీ అర్థం కావట్లేదు మీరు చెప్పే మాటలు అని చెప్పి లక్కీ అంటుంది. మరోపక్క అర్జున్ జ్యూస్ తాగుతూ ఉంటే ఇక చేతికి దెబ్బ తగిల దాంతో గ్లాస్ పట్టుకుంటాడు. ఇక సడన్గా నొప్పి పెట్టడంతో అబ్బా అని చెప్పి అర్జున్ అంటాడు. ఏంటి బాబా చేతికి దెబ్బ తగిలింది అని చెప్పి జున్ను అంటూ ఉంటే చిన్న దెబ్బేలే అని అంటూ ఉంటే అప్పుడు లక్కీ చేతికి అంత పెద్ద కట్టు ఉంది చిన్న దెబ్బ అంటున్నారేంటి అని చెప్పి లక్కీ అంటూ అప్పుడు అర్జున్ అంటాడు, చేతికి మాత్రమే పెద్ద కట్టు, లోపల మాత్రం చిన్న దెబ్బేలే అని చెప్పి అంటాడనమాట అర్జున్. ఇంతకీ ఏమైంది అనగానే చిన్న దెబ్బేలే ఏం కాదులే జున్ను అని చెప్పి ఇక అర్జున్ అంటాడు. అప్పుడు ఆ లక్కీ అంటుంది, మీకేమో ఇలా అయింది, మా నాన్నగారికి ఏమో అలా ఉంది అనగానే మీ నాన్నగారికి ఏమైంది అని చెప్పి లక్ష్మి అడగగా అప్పుడు లక్కీ అంటుంది, మా నాన్నగారికి చిన్న యాక్సిడెంట్ అయింది, ఊపిరి సరిగ్గా అందట్లేదని హాస్పిటల్లో జాయిన్ చేశారు అనగానే అవునా, ఇప్పుడు ఎలా ఉంది, ఏ హాస్పిటల్ అని చెప్పి లక్ష్మి లక్కీని అంటూ ఉంటే అప్పుడు జున్ను అంటాడు, అబ్బా ఏంటమ్మా ఇప్పుడు పర్లేదులే, వాళ్ళ నాన్నగారికి డిశ్చార్జ్ కూడా చేశారు, కానీ నువ్వు ఊరికే క్వశ్చన్స్ అడక్కు, మేమిద్దరం ఆడుకుంటాం కాసేపు అని చెప్పి జున్ను అంటూ ఉంటే అప్పుడు లక్కీ, లేదు జున్ను నేను ఇంటికి వెళ్ళాలి, రేపు ఫాదర్స్ డే కదా, చాలా ఉన్నాయి పనులు అని చెప్పి లక్కీ అంటుంది. అప్పుడు జున్ను అంటాడు, ఏంటి క్యాలెండర్లో ఫాదర్స్ డే అన్న డే కూడా ఉంటుందా? నాకు తెలిసినంత వరకు మదర్స్ డే, ఫ్రెండ్షిప్ డే ఇవే తెలుసు. నాకు మా అమ్మ అంటే చాలా ఇష్టం కాబట్టి మదర్స్ డే బాగా, ఇక ఫ్రెండ్వి నువ్వు ఉన్నావు కాబట్టి ఫ్రెండ్షిప్ డే కూడా బాగా సెలబ్రేట్ చేసుకుంటాను. I hate Father's Day, fathers అంటేనే నాకు అస్సలు నచ్చరు, వాళ్ళంతా బ్యాడ్ అసలు. అదేంట్రా అలా అంటావు నాన్నగారి గురించి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు జున్ను ఇలా అంటాడు, నాన్నే కనుక నిజంగా మంచి వ్యక్తి అయ్యుంటే మమ్మీ అసలు నీ గురించి ఎప్పుడో రావాలి కదా, కనీసం నా గురించైనా రావాలి కదా, రాలేదు కదా, అంటే మన నాన్న బ్యాడ్, నాకు అందుకే నాన్న అనే క్యారెక్టరే అసలు నచ్చదు అని చెప్పి జున్ను అంటూ ఉంటాడనమాట. ఛీ అసలు ఆయన అంత మంచోడే కాదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయ్యో బ్రో బ్రో అని చెప్పి లక్కీ పిలుస్తున్నా ఇక జున్ను వెళ్ళిపోతాడు. అప్పుడు లక్ష్మి అంటుంది, కాసేపు అయ్యాక వాడు సెట్ అవుతాడులే అమ్మా, వాడిని వదిలేసేయి అని చెప్పి అనగానే అప్పుడు లక్కీ, సరే అమ్మా నేను కూడా ఇంటికి వెళ్తాను, చాలా ఆలస్యమైంది కదా అనగానే సరే లక్కీ అని చెప్పి అంటుంది లక్ష్మి. ఆ తర్వాత లక్కీ అంటుంది, ఆ రోజు మా నాన్న నైట్ వచ్చి నన్ను తీసుకెళ్ళిపోయారు కదా, నా సెల్ఫీ స్టాండ్ కెమెరా ఇక్కడే ఉండిపోయిందమ్మా, తీసుకొస్తావా అనగానే సరే తీసుకొస్తాను అని చెప్పి లక్ష్మి లోపలికి వెళ్ళి అది తీసుకొస్తుంది కెమెరా. ఎక్కడ పోస్ట్ చేయవు కదమ్మా అని చెప్పి అనగానే నువ్వు చెప్పావు కదమ్మా ఎక్కడ పోస్ట్ చేయను, జస్ట్ మా ఇంట్లో వాళ్ళకి చూపిస్తాను అంతే అని చెప్పి లక్కీ అంటుంది. సరే అయితే డ్రైవర్ వెయిట్ చేస్తున్నాడు, నేను వెళ్తానమ్మా అని చెప్పి ఇక కెమెరా తీసుకొని లక్కీ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ డే ఉదయాన్నే లక్కీ కళ్ళు తెరవకుండా అలాగే మెట్లు దిగి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఈ లోపల భాస్కర్ వస్తాడు. అమ్మా లక్కీ అనగానే వచ్చేసారా భాస్కర్ అంకుల్ అని చెప్పి లక్కీ పలకరిస్తుంది. ఈ లోపల అక్కడికి అరవింద్ అక్కడ వస్తుంది. గుడ్ మార్నింగ్ శశీంద్రి అని చెప్పి గుడ్ మార్నింగ్ నానమ్మ అనగానే అవునేంటి కళ్ళు తెరవకుండా అలా మెల్లగా దిగొస్తున్నావేంటి, ఏంటి సంగతి అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. ఈ లోపల అక్కడికి దేవి అని మనీషా వస్తారు. అప్పుడు ఇక లక్కీ అంటుంది, ఇవాళ ఫాదర్స్ డే నానమ్మ అనగానే ఫాదర్స్ డే అయితే కళ్ళు తెరవకూడదా, ఎవరిని చూడకూడదా అని చెప్పి అరవింద అంటూ ఉంటే ఫాదర్స్ డే కాబట్టి ఫస్ట్ మా నాన్నే చూడాలని ఫిక్స్ అయిపోయాను అనగానే ఆహా నన్ను చూడకూడదా ఏంటి అని చెప్పి అరవింద అంటుంది. ఇంకా ఇంకో రోజు ఏదన్నా గ్రాండ్ మదర్స్ డే ఉంటే ఆ రోజు ఖచ్చితంగా నిన్నే చూస్తాలే అనగానే పొద్దు పొద్దున్నే పంచలేయడం స్టార్ట్ చేసావా నా మీద అని చెప్పి అరవింద అంటూ ఉంటే అప్పుడు లక్కీ నీ మీద నేను పంచలేకపోతే ఇంకెవరేస్తానానమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది లక్కీ. ఇక దూరంగా వింటున్న మనీషా దేవి అని వీళ్ళిద్దరు మామూలుగా ఓవరాక్షన్ చేయట్లేదుగా, కూతురు కానీ కూతురు ఈమె, తండ్రి కానీ తండ్రి ఆయన, ఇద్దరు ఓవరాక్షన్ చూడలేక చస్తున్నాము, నిజంగా వీళ్ళిద్దరి మధ్యలో రక్త సంబంధం ఉండుంటే నా ఇంకా అసలు చూడలేక చచ్చేవాళ్ళం అని చెప్పి మనీషా దేవి అని అనుకుంటారు. ఆ తర్వాత అరవింద సరే మీ నాన్న వెళ్ళి చూసిరాపో అని చెప్పి అనగానే సరే నేను వెళ్తాను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు భాస్కర్ నేను కూడా నీకు తోడుగా వస్తానమ్మా అనగానే వద్దులే అంకుల్, నాకు తెలిసిన ప్లేసే కదా, మీరు మీ పని చూసుకోండి, నేను మా నాన్న దగ్గరికి వెళ్తాను అని చెప్పి కళ్ళు మూసుకొని నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక కొంత దూరంలో ఒక మేకు ఉంటుందన్నమాట కరెక్ట్గా. ఇక లక్కీ ఇక ఏమో కళ్ళు మూసుకొని నడుచుకుంటూ వస్తుంటుంది కదా, ఇక మేకుని గుచ్చుకునే అంత దూరంలో ఉంటుంది మేకు కూడా. ఇక దూరంగా గమనిస్తూ ఉంటుంది దేవి అని, అయ్యో మేకు కదా తీసేద్దాము అనగానే అప్పుడు మనీష ఏం అవసరం లేదంటీ, మేకు గుచ్చుకుంటే ఏమవుతుంది, రక్తమేగా వచ్చేది, రానివ్వండి. అసలు నా జీవితం ప్రశ్నార్థకం చేసేసింది. లక్ష్మి ఉన్నప్పుడు లక్ష్మణ రేఖలాగా ఉండేది, ఇప్పుడు ఈ అమ్మాయి ఒక ఆటం బాంబులాగా మిత్రకి నాకు మధ్యలో ఉంది. ఒక శత్రుత్వం పెరిగిపోయింది దీని మీద నాకు. ఏం కాదులే, చిన్న దెబ్బే అవుతుందిలే, ఏమో కాదు, దూరంగా అలాగ ఉండనండి అని చెప్పి మనీష ఆపుతుంది దేవయానిని. ఇక లక్కీ ఏమో నడుచుకుంటూ వస్తూ ఉంటే ఇక కరెక్ట్గా మేకు మీద కాలైపోతున్న టైంకి భాస్కర్ వచ్చి ఆపుతాడు. చూడమ్మా లక్కీ, నీతో పాటు వస్తానని ఇందాక చెప్తే నువ్వేమో వద్దులే అన్నావు, ఇప్పుడు చూడు కాస్తుంటే నీకు మేకు గుచ్చుకునేది కదా అనగానే ఇప్పుడు గుచ్చుకోలేదు అంకుల్, మీరు అయినా నన్ను కాపాడారు కదా అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఈ లోపల అరవింద వచ్చి చూడు చూడు లక్కీ, అసలు ఏంటి పిచ్చి పిచ్చి మాటలన్నీ, కళ్ళు తెరిచి చూడొచ్చు కదా, నడవచ్చు కదా, లేదంటే అంత పెద్ద ప్రమాదం తప్పింది అని చెప్పి అనగానే అప్పుడు లక్కీ చాలా thanks Bhaskar uncle, మీరు నాకు చేసిన ఇంత హెల్ప్కి మీకు కూడా దేవుడు ఎప్పుడో మంచి హెల్ప్ చేస్తాడు, చాలా పెద్ద హెల్పే చేస్తాడు అని చెప్పి లక్కీ అంటూ ఉంటే అప్పుడు భాస్కర్ నువ్వు కూడా మీ అమ్మలాగే మాట్లాడుతున్నావమ్మా అని చెప్పి అనగానే అరవింద అలా చూస్తూ ఉంటుంది. అప్పుడు లక్కీ మీకు మా అమ్మ తెలుసా అంకుల్, మా అమ్మ ఎలా ఉంటుందో తెలుసా, ఎప్పుడైనా మాట్లాడారా అని చెప్పి లక్కీ అంటుంది. అప్పుడు దేవి అని సైకిల్ చేయడంతో ఇక భాస్కర్ కొంచెం సెట్ చేసుకొని అంటే ఏం లేదమ్మా, జనరల్గా ఆడపిల్లలు తల్లిలాగే ప్రవర్తిస్తారు కదా, అలా జనరల్గా అన్నాను అనగానే సరే అంకుల్ అని చెప్పి ఇక వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్తుందనమాట లక్కీ. ఆ తర్వాత ఇక అరవింద్ అంటుంది, అసలు లక్కీకి తెలియని విషయాలు నువ్వే చెప్పేసేలాగున్నావు భాస్కర్ అనగానే సారీ అమ్మా, ఏదో పొరపాటుగా నోట్లో నుంచి వచ్చేసింది, ఇంకెప్పుడు ఇలా బయట పెట్టను విషయాలు అని అనగానే సరే అయితే అని చెప్పి ఇక భాస్కర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఇక దేవి అని అంటుంది మనీషాతోని, ఏంటో ఈ లక్కీ ఎక్కడి నుంచి వచ్చిందో కానీ మన నెత్తి మీద కూర్చోబెట్టారు అని చెప్పి అంటుంది. మరోపక్క లక్ష్మి దేవుడి దగ్గర దండం పెట్టుకుంటూ ఉంటుంది. జున్ను చిన్నపిల్లాడు, అసలు వాళ్ళ తండ్రి ప్రేమ నోచుకోలేకుండా ఇన్ని రోజులు దూరంగా పెంచాల్సి వచ్చింది. వాడేమో వాళ్ళ తండ్రి మీద ద్వేషం పెంచుకుంటూ వస్తూ ఉన్నాడు. ఇవాళ ఎలాగైనా జున్నుకి వాళ్ళ తండ్రి మిత్రగారి చేత బ్లెస్సింగ్స్ ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను, ఎలాగైనా అది ఇప్పించేలాగా బ్లెస్సింగ్స్ నువ్వే చూడాలి తండ్రి, ఇది సాహసమే కానీ తప్పడం లేదు అని చెప్పి అనుకుంటుంది లక్ష్మి. మరోపక్క లక్కీ వెళ్తుందనమాట. నాన్న నేనన్నా లే అని చెప్పి మిత్రను లేపుతుంది. ఇక నిద్ర లేస్తాడనమాట మిత్ర. నాన్న నువ్వు లేచి కూర్చున్నావు కదా అనగానే లేచాను అని చెప్పి మిత్ర అంటాడు. అవును ఏంటి కళ్ళు మూసుకున్నావు అనగానే రోజు కన్నా ఈ రోజు నీ మీద ప్రేమ ఎక్కువైంది కాబట్టి ముందు నన్ను చూడు నువ్వు అని చెప్పి లక్కీ చూసి కళ్ళు తెరిచి హ్యాపీ ఫాదర్స్ డే నాన్న అనగానే ఓ ఇందుకేనా నీకు ప్రేమ ఎక్కువైంది నా మీద ఇవాళ అని చెప్పి అంటూ ఉంటే అవును మరి అంత కష్టపడి అక్కడి నుంచి కళ్ళు మూసుకొని మరి నిన్ను చూడడానికే వచ్చాను, ఇవాళ నీకు ఒక పెద్ద సర్ప్రైజ్ ఉంది నాన్న అనగానే సర్ప్రైజా ఏంటది అని చెప్పి మిత్ర అంటాడు. సర్ప్రైజ్ అంటే సర్ప్రైజే చెప్తారా ఏంటి, అలా అడగకూడదు కదా అనగానే సరే సరే అడగనులే అనగానే సరే త్వరగా వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అని చెప్పి ఇక స్నానానికి పంపిస్తుందన్నమాట లక్కీ. పక్క జున్ను లేస్తాడు కానీ ఇక పొద్దున్నే కూర్చొని వీడియో గేమ్స్ ఆడుతూ ఉంటాడు. ఇక లక్ష్మి వచ్చి ఏంటి జున్ను ఇవాళ మీ స్కూల్లో ఫాదర్స్ డే కదా, రెడీ అవ్వా, అక్కడికి వెళ్ళాలి కదా అనగానే ఫాదర్స్ ఉన్న వాళ్ళకి ఫాదర్స్ డే సెలబ్రేషన్, నాకేమీ ఫాదర్ లేరు కదా, అయినా దీపావళి రోజు దీపాలు వెలిగిస్తాము, ఫాదర్ ఉంటేనే కదా ఫాదర్స్ డే సెలబ్రేషన్, నేనైతే ఎక్కడికి రాను అని చెప్పి జున్ను అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఇక ఇదంతా అర్జున్ చూస్తాడు. ఏంటి జున్ను అలిగావా కోపమా అని చెప్పి అర్జున్ ఆపుతాడనమాట జున్నుని. నాకేమీ ఎవరి మీద కోపం లేదు, నా మీద నాకే కోపం అని చెప్పి అనగానే ఎందుకలా అని చెప్పి అర్జున్ అడుగుతాడు జున్నుని. అప్పుడు ఇక లక్ష్మి కూడా అక్కడే ఉంటుంది. ఇక అప్పుడు జున్ను చెప్తాడు, అమ్మ చెప్పిన మాట వినడం లేదు కదా అందుకే నా మీద నాకు కోపం అని చెప్పి జున్ను అంటాడు.